అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉదయం మధ్యాహ్నం అయితే చాలు సూర్యుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు. సాయంత్రం రాత్రి అయితే చాలు వరుణుడు తన గర్జన రూపంలో రైతులకు నష్టాలు కష్టాలు తెచ్చి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నాడు. నిన్న కూడా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల నిన్న సాయంత్రం రాత్రి సమయంలో మనం రైతుల్ని హెచ్చరించిన విధంగానే, ప్రజల్ని అప్రమత్తత చేసిన విధంగానే నిన్న సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో కూడిన వర్షాల విధ్వంసం అయితే వరుణుడు తన ప్రతాపం చూపించడం జరిగింది. ఇక ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు పడే అవకాశం ఉంది, ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలాగే గడిచిన 24 గంటల్లో ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా వర్షాలు నమోదయ్యాయి అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ గా అయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ముందుగా మనం చూసుకుంటే గడిచిన 24 గంటల్లో ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలోని నర్సీపట్నంలో 56 మిల్లీమీటర్ల అధిక వర్షపాతం అయితే నిన్న సాయంత్రం రాత్రి సమయంలో నమోదైంది. ఆ తర్వాత నూజివీడు పరిసర ప్రాంతాల్లో ఏలూరు జిల్లాలోని నూజివీడు ఏరియాలో దాదాపు 51 మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది. మరొక పక్కన చిత్తూరు జిల్లాలోని పలు భాగాల్లో 48 నుండి 50 మిల్లీమీటర్ల వరకు కొన్ని గ్రామాల్లో మూడవ స్థానంలో వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ముందుగా మనం చూసుకుంటే నిన్న సాయంత్రం సమయంలో వర్షాలు ప్రకాశం జిల్లాలో మొదలవటం జరిగింది. ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల కనిగిరి కానీ, దర్శి కానీ, పొదలి కానీ, అలాగే ఒంగోలు లాంటి ప్రాంతాల్లో మొదలైన వర్షాలు తర్వాత సాయంత్రం సమయానికి గుంటూరు జిల్లాలోకి విస్తరించడం జరిగింది. గుంటూరు కానీ, తెనాలి కానీ, అలాగే నరసరావుపేట కానీ, చిలకలూరుపేట కానీ, బాపట్ల కానీ, పొన్నూరు కానీ చాలా ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం నిన్న సాయంత్రం సమయంలో నమోదవటం జరిగింది. ఆ తర్వాత వర్షాలన్నీ కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే నల్గొండ జిల్లాతో పాటుగా ఖమ్మం జిల్లాలోకి సాయంత్రం 5, 6 ఆ సమయంలో అయితే మొదలవటం జరిగింది. ముఖ్యంగా ఖమ్మం కానీ, సత్తుపల్లి కానీ, అలాగే అశ్వారావుపేట కానీ, పినపాక కానీ, భద్రాచలం కానీ, మిర్యాలగూడ కానీ, నల్గొండ కానీ, సూర్యాపేట ఈ ప్రాంతాల్లో వర్షాలు పూర్తిగా కూడా సాయంత్రం సమయంలో మొదలయ్యి రాత్రికి ఉధృతిగా మొదలవటం జరిగింది. ఆ తర్వాత ఈ వర్షాలన్నీ కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాలోకి విస్తరించడం జరిగింది. నూజివీడు కానీ, మైలవరం కానీ, నందిగామ పరిసర ప్రాంతాలు కానీ, జగ్గయ్యపేట కానీ, అలాగే విజయవాడ, గుడివాడ కానీ, అలాగే మచిలీపట్నం, కైకలూరు, హనుమాన్ జంక్షన్ వైపుగా ఈ వర్షాలన్నీ విస్తరించడం జరిగింది. ఆ తర్వాత 8 గంటల తర్వాత ఈ వర్షాలన్నీ కూడా నేరుగా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలోకి విస్తరించడం జరిగింది. చింతలపూడి కానీ, దెందులూరు కానీ, అలాగే భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నర్సాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఉండి, ఆచంట, కొవ్వూరు పరిసర ప్రాంతాలు కానీ, ఏలూరు పరిసర ప్రాంతాల్లోకి నిన్న రాత్రి సమయంలోకి ఈ వర్షాలు విస్తరించడం జరిగింది. ఆ వర్షాలు కాస్త ఆ తర్వాత సమయానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అలాగే ఉమ్మడి విశాఖ జిల్లాలోని పలు భాగాలకి విస్తరించడం జరిగింది. ముఖ్యంగా కాకినాడ కానీ, రాజమండ్రి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే రామచంద్రాపురం, అనపర్తి పరిసర ప్రాంతాలు, రాజానగరం పరిసర ప్రాంతాలు కానీ, రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాల్లోకి, అలాగే ముఖ్యంగా సామర్లకోట, పెద్దాపురం, తుని, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పిఠాపురం పరిసర ప్రాంతాల్లోకి విస్తరించడం జరిగింది. ఆ తర్వాత అనకాపల్లి, పాయకరావుపేట, నర్సీపట్నం, అలాగే చోడవరం, గాజువాక, విశాఖ వైపుగా విస్తరించడం అయితే జరిగింది. ఇది ఓవరాల్ గా వర్షాలైతే నిన్న అర్ధరాత్రి వరకు, సాయంత్రం 2 గంటలకు మొదలయ్యి అర్ధరాత్రి వరకు కూడా ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, అలాగే గుంటూరు జిల్లా కానీ, అలాగే ప్రకాశం జిల్లాతో పాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఉమ్మడి విశాఖ జిల్లా, ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాలో వర్షాలు విధ్వంసం సృష్టించడం జరిగింది. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షం నమోదైంది. నిన్న ఉదయం, మధ్యాహ్నం సమయంలో వీడియోలో రైతులకి, ప్రజల్ని అప్రమత్తత చేసిన విధంగానే నిన్న సాయంత్రం మొదటిసారి వర్షాలు చిత్తూరు జిల్లాలో పడితే, నిన్న రాత్రి సమయంలో మరొకసారి వర్షాల విధ్వంసం అయితే చిత్తూరు జిల్లాని అతలాకుతలం చేయడం జరిగింది. ముఖ్యంగా మదనపల్లి కానీ, పీలేరు కానీ, ముఖ్యంగా పుంగనూరు, పలమనేరు ఈ ప్రాంతాలు కానీ, తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, చిత్తూరు పరిసర ప్రాంతాలు కానీ, నగరి కానీ, అలాగే ముఖ్యంగా పుత్తూరు ప్రాంతాల్లో చాలా చోట్ల, అలాగే ముఖ్యంగా రాజంపేట పరిసర ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం అయితే సృష్టించడం జరిగింది, భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో. ఇది నిన్న ఏ ఏ ప్రాంతాల్లో, ఏ ఏ జిల్లాలో వర్షాలు ఏ విధంగా నమోదైంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక ఈ రోజు కూడా ప్రస్తుతం అయితే ఎండల తీవ్రత, సూర్యుడు తన ప్రతాపాన్ని అయితే మొదలు పెట్టడం జరిగింది. నిన్న రాత్రి అంతా వర్షం పడింది కదా, మరి ఉదయమే సూర్యుడు వచ్చాడు, మరి సాయంత్రం రాత్రి సమయంలో వర్షం ఉండదేమని చాలా మంది రైతులు అయితే అనుకుంటారు. కానీ నిన్నట్లాగే ఈ రోజు కూడా వాతావరణ పరిస్థితి ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు కూడా చాలా చోట్ల వర్షాల విధ్వంసం మనం ఖచ్చితంగా చూసే సూచనలు కానీ అవకాశాలు కానీ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఇప్పటికే చాలా చోట్ల గోదావరి జిల్లాలో వరి రైతులకి నష్టాలు మిగిలాయి. అలాగే మామిడి రైతులకు ఇబ్బందుల వల్ల పూర్తిగా కూడా ఇబ్బందుల్లోకి వెళ్ళటం జరిగింది. మరొక పక్కన మనం చూసుకుంటే మిర్చి రైతులు కానీ, టమాటో రైతులు కానీ చాలా నష్టాల్లో కూరుకుపోతున్నారు. మనం ఈ వర్షాల గురించి అలాగే ఈ నష్టాల గురించి గత 10 రోజులుగా చెప్తున్నాము. ఏప్రిల్ నెలలో వర్షాల వల్ల రైతులకి నష్టాలు మిగిలే అవకాశం ఉంది, ప్రజలకు ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయని మనం ఏప్రిల్లో 20 రోజుల వరకు వర్షాలు ఉంటాయంటే చాలా మంది కూడా నమ్మలేదు. మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం ప్రతిరోజు కూడా ఏపీలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎక్కడో ఒక చోట వర్షం పడుతూనే ఉంది. అంటే మనం 20 రోజుల క్రితమే చెప్పాము, ఏప్రిల్ 20 వరకు కూడా, ఏప్రిల్ 3వ తారీఖు నుంచి 20 మధ్యలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయని. మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ వర్షాలు మరొక 4-5 రోజులు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలోని తూర్పు అలాగే ఉత్తర తెలంగాణలో కొనసాగే సూచనలు ఉన్నాయి. దాని గురించి ప్రతిరోజు కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఈ రోజు వర్షాల విషయానికి వస్తే ఈ రోజు కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలు భాగాలు, అలాగే తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణలోని పలు భాగాల్లో వర్షాలు ముఖ్యంగా 2 గంటలు అంటే ఈ రోజు 1 గంట 2 వరకు కూడా వర్షాలు పడే అవకాశాలు సూచనలు లేవు. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్య గర్జన ఉండే అవకాశం ఉంది. కానీ సాయంత్రానికి మళ్ళీ వాతావరణం మారి వరుణుడు తన ప్రతాపాన్ని ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ వడగళ్లతో తన విధ్వంసాన్ని పూర్తిగా కూడా ఈ రోజు కూడా పదును పెట్టి రైతులకి నష్టం మిగిల్చే అవకాశం ఉంది. ముఖ్యంగా అనకాపల్లి జిల్లా కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో ఈ రోజు భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మిస్ అవ్వచ్చు. ఎందుకంటే అకాల వర్షాలు అంటే మనం చూసుకుంటే ఇది విజయవాడ అనుకుంటే, ఇది గుంటూరు అనుకుంటే, గుంటూరులో భారీ వర్షం ఉంటే విజయవాడలో వర్షం ఉండదు. అలాంటి వర్షాలు ఈ రోజు కూడా మనం చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో వర్షం ఉంటే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండకపోవచ్చు. కానీ ఈ జిల్లాలో ఈ రోజు అధికంగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే నెల్లూరు జిల్లాకి 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. నల్లమల పరిసర ప్రాంతాల్లో మళ్ళీ ఈ రోజు వర్షాలు చూసే అవకాశం ఉంది. నల్లమల పరిసర ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండండి. మరొక పక్కన చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, కడప జిల్లా, ఈ జిల్లాల్లో ఈ రోజు కూడా చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు కూడా ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, ములుగు కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా వరంగల్, హన్మకొండ జిల్లాలో వర్షాలు భారీగా చూసే అవకాశం ఉంది. ఈ జిల్లాల ప్రజలు అలర్ట్ గా ఉండండి ఈ రోజు కూడా. మరొక పక్కన మిగిలిన ప్రాంతాలు ఉత్తర తెలంగాణ అలాగే మధ్య తెలంగాణలో పలు భాగాల్లో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా మాత్రం ఈ రోజు ఉమ్మడి ఖమ్మం, నల్గొండ అలాగే ముఖ్యంగా వరంగల్ జిల్లా ఈ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మధ్యాహ్నం సమయంలో వర్షాలు మొదలయ్యే ముందు ఏమైనా వర్షాల్లో మార్పులు ఉన్నా, అలాగే వర్షాలు దిశ మార్చుకుని వేరే ప్రాంతాల వైపుగా, వేరే జిల్లాల వైపుగా వెళ్ళే అవకాశాలు ఉన్నా కానీ మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, అలాగే చిత్తూరు జిల్లాతో పాటుగా కడప, ప్రకాశం జిల్లా, అలాగే ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లా ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్ గా ఉండండి. 1 గంట వరకు భారీ ఎండలు ఉండే అవకాశం ఉంది. సాయంత్రం రాత్రి సమయంలో ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.